నమస్తే రైతులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్. ఇవాళ అయితే మన బొప్పాయి తోటలో మొదటి స్ప్రే అయితే చేస్తున్నామండి. మొదటి స్ప్రేగా మనమైతే మహతి ఎకోటెక్ వారి నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ని అయితే స్ప్రే చేస్తున్నాము. ఇందులో మనకు మొక్కకి కావాల్సిన 15 రకాల సూక్ష్మ పోషకాలు అయితే అవైలబుల్ ఉంటాయి. ఈ ప్రోడక్ట్ని నేను నా క్రితం పంటలో బొప్పాయి పంటలో యూజ్ చేశాను. అలానే కలింగర పంట మనకు కర్బూజాలో కూడా యూజ్ చేయడం జరిగింది. రిజల్ట్స్ అయితే బాగున్నాయి. మరి ఈవేళ అయితే మనమైతే మొదటి స్ప్రేగా ఏమేమి మందుల్ని స్ప్రే చేస్తున్నామని తెలుసుకునే దానికైతే ఈ వీడియోని అయితే కంప్లీట్గా అయితే వాచ్ చేయగలరు.
మరి మన బొప్పాయి పంటలో మొదటిసారిగా మనమైతే స్ప్రే చేస్తున్నామండి. మరి మనం మొదటి స్ప్రేగా సూక్ష్మ పోషకాలను అయితే మొక్కలకైతే అందిస్తున్నాము. మరి సూక్ష్మ పోషకాలుగా మనం ఎప్పుడూ వాడేటటువంటి మహతి ఎకోటెక్ కంపెనీకి చెందినటువంటి నానో గోల్డ్ అనే ప్రసిద్ధ ప్రోడక్ట్ని అయితే మనమైతే యూజ్ చేస్తున్నాము. ఇందులో మొక్కలకి కావాల్సినటువంటి 15 రకాల సూక్ష్మ పోషకాలు అయితే మనకైతే అందుబాటులో ఉంటాయి. మరి దీంతో పాటుగా మనమైతే ఫంగిసైడ్గా అయితే మ్యాంకోజెబ్బు మరియు కార్బండిజం కాంబినేషన్గా వచ్చేటటువంటి సాఫ్ అనే ప్రోడక్ట్ని అయితే కలుపుకుని అయితే స్ప్రే చేస్తున్నాము. మరి ఈ మహతి ఎకోటెక్ వారి నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ని మనము అన్ని రకాల తెగులు మందులు మరియు పురుగు మందులతో అయితే కలుపుకుని అయితే పిచికారీ చేసుకోవచ్చు. మనకి ఈ నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ని మనం ఎందుకు సజెస్ట్ చేస్తున్నామంటే, మీరు వీడియోలో అయితే చూసుండొచ్చు, నా క్రితం పంట సంబంధించినటువంటి వీడియో క్లిప్పింగ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఈ నానో గోల్డ్ అనే ఉత్పత్తి మనకు 100కి 100% మంచి ఫలితాలను అయితే ఇస్తుందండి. మరి ఈ నానో గోల్డ్ అనే ఉత్పత్తిలో మనకు చూసుకున్నట్టయితే magnesium, manganese, zinc, potassium, copper, silver, selenium, chromium వీటితో పాటు మొక్కలకి అవసరమైనటువంటి 15 రకాల సూక్ష్మ పోషకాలు నానో పార్టికల్స్గా కన్వర్ట్ చేసి మనకు ఈ నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ రూపంలో అయితే రైతులకైతే అందుబాటులో అయితే ఉంది. మరి మనం వేసే ప్రతి పండ్ల తోటలో అయితే మనమైతే ఈ నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ని అయితే యూస్ చేస్తున్నాము. ప్రతి వీడియో మీకు అనేది మన ఛానల్లో అయితే అందిస్తున్నామండి. సో రిజల్ట్స్ అనేవి ఎలా ఉన్నాయో కూడా మీరు మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయొచ్చు. సో మనకు ఈ నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ని మైక్రోన్యూట్రియంట్గా మొక్కలకి ప్రతి 15 రోజులకి క్రమం తప్పకుండా స్ప్రే రూపంలోను, అలానే మనకు డ్రిప్ ద్వారా ఎకరానికి 1 లీటరు మనకు 40 రోజులకి ఒకసారి ఇచ్చుకున్నట్టయితే రిజల్ట్స్ అనేవి చాలా బాగున్నాయి. మరి ఈ నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ని యూజ్ చేసి మనం క్రితం పంటలో మంచి దిగుబడులను అయితే తీసుకున్నాము. ప్రస్తుతం కూడా మనం ఒక 15,000 మొక్కలను అయితే బొప్పాయిని అయితే ప్లాంటింగ్ చేయడం జరిగిందండి. వీటిపైన కూడా మనం ఈ నానో గోల్డ్ అనే ఉత్పత్తిని అయితే యూజ్ చేస్తున్నాము. మన పక్క పొలాల రైతులకైతే ఈ నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ని మనం ఒక 10 మంది రైతుల వరకు మనమైతే ఇవ్వడం జరిగింది. మరి ఈ నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ మీకు లోకల్ ఫర్టిలైజర్ షాప్స్లో అయితే అవైలబుల్ ఉండదండి. మనకు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయాలనుకున్నట్లయితే మీకు అమెజాన్ పోర్టల్లో అయితే ఈ నానో గోల్డ్ అనే ఉత్పత్తి అయితే 700 రూపాయలకైతే అందుబాటులో ఉంటుంది. అదే మీరు ఇప్పుడు మనకు వీడియోపై కనిపిస్తున్నటువంటి కంపెనీ కాంటాక్ట్ నెంబర్స్తో కాంటాక్ట్ అయ్యి మీరు ఉత్పత్తిని తెప్పించుకున్నట్టయితే మీకు కేవలం లీటర్ బాటిల్కి 500 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తారు. అదే ఆన్లైన్లో అయితే మీకు 700 రూపాయల వరకు అయితే పడుతుంది. మరి బొప్పాయి పంటలో మనకి మహతి ఎకోటెక్ వారి నానో గోల్డ్ అనే ఉత్పత్తి క్రితం పంటలో మంచి ఫలితాలను అయితే ఇచ్చిందని, మళ్ళీ మనం ఈ సంవత్సరం వేసినటువంటి 2024 బొప్పాయి పంటలో కూడా అయితే మొదటి స్ప్రేగా అయితే నానో గోల్డ్ని మరియు తెగులు మందుగా అయితే సాఫ్ అనే ఫంగిసైడ్ని యాడ్ చేసి అయితే స్ప్రే చేస్తున్నాము. మరి ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం, అలానే మన బొప్పాయి పంటలకు సంబంధించిన వీడియోస్ కోసం అయితే మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని, అలానే ఈ వీడియోని అయితే లైక్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయగలరు. అలానే మర్చిపోకుండా మన Agri guru యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకోగలరు.